రైట్, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడుకోవడానికి ఇండియా కూటమిని గెలిపించాలని CM Revanth Reddy కోరారు. ఇవి ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడానికి జరుగుతున్న ఎన్నికలు అని చెప్పారు. ఇవి రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి జరుగుతున్న ఎన్నికలు అన్నారు. అంబేద్కర్ గొప్ప రాజ్యాంగాన్ని రాశారని రేవంత్ చెప్పుకొచ్చారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అంబేద్కర్ రిజర్వేషన్లు ఇవ్వడం వల్లే వారు ఎదిగారని చెప్పారు. ఇక రాజ్యాంగం మార్చాలని బీజేపీ కుట్ర చేస్తుందన్నారు ఆయన. ఇక భారత్ ను రిజర్వేషన్ల రహిత దేశంగా మార్చాలని బీజేపీ ప్రయత్నం చేస్తుందని మండిపడ్డారు. ప్రపంచ దేశాలతో పోటీ పడాల్సిన భారత్ బీజేపీ కుట్రలకు బలవుతుందన్నారు. ఈ మేరకు తెలంగాణ ప్రజలకు CM Revanth Reddy వీడియో సందేశం ఇచ్చారు.
దళితులు, గిరిజనులు, ఆదివాసీలు, బలహీన వర్గాలు, మైనార్టీలను దృష్టిలో పెట్టుకొని ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక గొప్ప రాజ్యాంగాన్ని మనకు అందించడం జరిగింది. ఈ రాజ్యాంగం ద్వారా సంక్రమించిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ రిజర్వేషన్లు విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలలో వాళ్ళ అభ్యున్నతి కోసం కృషి చేస్తూ ఈనాడు వీళ్ళందరూ కూడా డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లుగా, ఐఏఎస్, ఐపీఎస్లుగా రాణించి ఈ దేశం యొక్క ప్రగతిలో వాళ్ళు భాగస్వాములుగా ఉన్నారు. 75 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న ఈ సందర్భంలో ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించి ప్రజాస్వామ్యాన్ని మరింత బలోపేతం చేసి ప్రగతి వైపు దూసుకెళ్ళి ప్రపంచ దేశాలతో పోటీ పడాల్సిన భారత్ ఈరోజు భారతీయ జనతా పార్టీ కుట్రలకు బలవుతున్నది. ఈరోజు భారతీయ జనతా పార్టీ దేశంలో 400 సీట్లు సాధించడం ద్వారా రాజ్యాంగాన్ని మార్చాలనే కుట్ర చేస్తున్నది. ఒకవేళ అధికారంలోకి వస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల రిజర్వేషన్లు రద్దు చేసి రిజర్వేషన్ల రహిత సమాజంగా ఈ దేశాన్ని మార్చాలనే ప్రయత్నం చేస్తుంది. అందుకే 4 కోట్ల తెలంగాణ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. 17 సార్లు జరిగిన ఎన్నికలు వేరు, 18 లోక్సభ ఎన్నికలు వేరు. ఈ ఎన్నికలు మన ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడానికి, మన రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ రిజర్వేషన్లను కొనసాగించడానికి ఈరోజు ప్రజలు తీర్పు ఇవ్వాలి. ఈ తీర్పులో ఏమాత్రం ఎమర్పాటుగా ఉన్నా కూడా దేశం తీరని నష్టాన్ని ఎదుర్కోబోతుంది. మళ్ళీ నియంత్రణ పరిపాలన రాబోతున్నది. అందుకే తెలంగాణ సమాజం అందరూ కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీకి శ్రీమతి సోనియా గాంధీ, శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు, శ్రీ రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో ఎన్నికల బరిలో దిగిన ఇండియా కూటమిని గెలిపించడం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ రిజర్వేషన్లను కాపాడుకోవడం, మన రాజ్యాంగ స్ఫూర్తిని, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడి 13 తారీఖు నాడు జరగబోయే ఎన్నికలలో